Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీ ఢిల్లీ నుంచి ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ అయినా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ లేదు పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ సపరేట్ అయితే ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరుగుతుందండి. Toyota Innova Crysta 2.4 G version vehicle, 2017 12 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 1,30,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేసిన రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. రెండు బానెట్ పట్టి మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది వెహికల్ది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. వెహికల్కి సైరన్ కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు. బానెట్కి ఇంతవరకు స్పానర్ పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజన్ చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే టోటల్ ఒరిజినల్గా అవుతుందండి. ఇంజన్ అయితే టోటల్ ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు మీరు. UP number vehicle, total vehicle యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాగే కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే 70% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డోర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. రీడింగ్ చూసుకుంటే 1,30,000 తిరిగిందండి. 1,30,000 ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్.
సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చు మీరు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ ఇక్కడ డ్రైవర్ సీట్ కింద, డ్రైవర్ స్టీరింగ్ కింద ఒకటి, మొత్తం మూడు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయించుకోవడం అయితే జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. Hand system plus reverse camera కూడా వేయించుకున్నారండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది వెహికల్కి. 6+1, ఇది 7+1 8 సీటర్ వెహికల్ అండి ఇది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్ కూడా నీట్గా అవుతున్నాయండి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అవుతుంది. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ మాత్రం కొద్దిగా డ్యామేజ్ అవుతుందండి. మిగిలిన సీట్ కవర్ కూడా ఒరిజినల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సెంట్రల్ ఏసీ అవుతుంది వెహికల్కి. చూసుకోవచ్చు మీరు. సెంట్రల్ ఏసీ అవుతుంది. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకున్నాను, 70% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Toyota Innova Crysta 2.4 G version vehicle అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుందండి. డిక్కీ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చిన్న కొద్దిగా డెంటింగ్ పని అవుతుందండి. తర్వాత డిక్కీ యొక్క సీల్ కూడా మొత్తం ఒరిజినల్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ఇక్కడ ఒకటి చిన్న డెంట్ పడింది, డ్రై డేట్ తీసినట్టున్నారండి. చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఇక్కడ ఒక చిన్న డెంట్ అవుతుందండి. ఇక్కడ చిన్న డెంట్ అవుతుంది లెఫ్ట్ సైడ్ డోర్ మీద. సీల్డ్ అయితే ఒరిజినల్గా అవుతుందండి. సీల్డ్ అయితే చెక్ చేసుకోవచ్చు. సీల్డ్ అయితే ఒరిజినల్గా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova Crysta 2.4 G version vehicle, 2017 12 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. Innova Crysta 2.4 G version vehicle, 8 seater అండి. 7+1 8 seater vehicle, manual transmission, diesel version vehicle. Vehicle చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. First owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటి ఇంజన్ చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళు Android system plus reverse camera రెండు కూడా వేయించుకోవడం జరిగిందండి.
సేఫ్టీ పరంగా చూస్తే 3 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. Vehicle original vehicle, non accidental vehicle. Every 1 kilometer record అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 11,70,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 11,70,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీ ముందుకు అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.